నమస్కారం, కూర్చోండి. రాయుడు గారు, ఈసారి ఆ ఊరి నుంచి తప్పుకోవాలి. జనాలు మిమ్మల్ని మర్చిపోయారు. మా వాళ్ళు బలిసినోళ్ళు. డబ్బు పెట్టి కొనేయటమే కాదు, అవసరమైతే డబ్బు పెట్టి మిమ్మల్ని తప్పించేయగలరు. నా కాడ డబ్బులు లేక ఓడిపోవచ్చు, కానీ నీతి న్యాయం ధర్మం అనేది నా వైపు ఉంది. అది ఉన్నంతసేపు ఎప్పటికైనా మంచే జరుగుతుంది. ఈసారి అవకాశం మాది. మీరు పోయినసారి కూడా ఆ ఊరు నుంచి ఓడిపోయారు. మీరు ఎంత మంచి చేసినా జనాలు మిమ్మల్ని మర్చిపోతూనే ఉంటారు. ఈసారి అవకాశం మాకు కానీ ఇవ్వకపోతే మా వాళ్ళ కాడ వందల మంది ఉన్నారు. సింహం ఒక అడుగు ముందుకు వేసి గర్జించిందంటే సమరానికి సిద్ధంగా ఉందని అర్థం. వంద నక్కలు ఎదురొచ్చినా సరే సింహం పొగరని బలుపుని దించలేవు. ఈసారి మీరు పోటీ చేస్తే మిమ్మల్ని తప్పించేయగలరు. కొద్దిగా జాగ్రత్త పడితే మంచిది. బయలుదేరు.